ఉప్పల్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో చామల ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఎలైట్ క్రికెట్ లీగ్ కప్ని ఖాకీ బుల్లెట్స్ టీం సొంతం చేసుకుంది. Elite cricket league final match Khaki Bullets Cine Warrior మధ్య ట్వంటీ ఓవర్స్ మ్యాచ్ హోరాహోరీగా సాగింది. మొదట బ్యాటింగ్ చేసిన ఖాకీ బుల్లెట్స్ నిర్ణీత ఇరవై ఓవర్లకు నూట యాభై పరుగులు చేసి ఆలౌట్ అయింది. నూట యాభై ఏడు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన సినీ వారియర్స్ గట్టి పోటీ ఇచ్చింది. కానీ చివరి యాభై పరుగులు సాధించడంలో వికెట్లు కోల్పోయి పంతొమ్మిది పాయింట్ రెండు ఓవర్లకు నూట ఇరవై ఏడు పరుగులు మాత్రమే చేసి ఆలౌట్ అయింది. Elite cricket league prize distribution కార్యక్రమంలో Yellareddy M L A K Madan Mohan, Jukkal M L A Thota Lakshmikanth, cine artist Ali పాల్గొన్నారు. ఎలైట్ క్రికెట్ లీగ్ విన్నర్ ఖాకీ బుల్లెట్స్కి ఐదు లక్షల రూపాయలు, రన్నరప్ సినీ వారియర్స్కి మూడు లక్షల రూపాయలు, మూడో స్థానంలో నిలిచిన టీవీ రైడర్స్కి రెండు లక్షల రూపాయల చెక్ అందించారు. దేశం కోసం ప్రాణాలర్పించిన మురళీనాయక తల్లిదండ్రులకు రెండు లక్షల రూపాయలు చామల ఫౌండేషన్ తరఫున అందించారు. రన్నరప్గా నిలిచిన సినీ వారియర్స్ తమ ప్రైజ్ మనీ మూడు లక్షల్ని పోలీస్ కుటుంబాల సంక్షేమానికి అందించారు. దేశ రక్షణ కోసం పాటుపడుతున్న సైనికుల సంక్షేమం కోసం చామల ఫౌండేషన్ తరఫున ఇరవై ఐదు లక్షల రూపాయల చెక్ని అందించారు.
మంచి ఫీల్డ్ ప్లేసింగ్స్తో అందరు కూడా ఒక ఒక పో- పోరాటం చేసే దా- స్ఫూర్తితో చేశారు. ఎ- ఎ- ఎట్టి పరిస్థితుల్లో కప్పు గెలవాలని ఉండింది. అందరు కూడా చాలా బాగా చేశారు. అందరికీ కాంగ్రాచులేషన్స్.
ఈ కంట్రీలో ఎంతోమంది హీరోస్ ఉంటారు. మనము ఆన్ స్క్రీన్ హీరోస్ అయితే మురళీ నాయక్ లాంటి వాళ్ళు off screen heroes and they are the real heroes. So అలాంటి వ్యక్తి లైఫ్లో అసలు ఏముంది అని చెప్పేసి నేను ఒక్కసారి వాళ్ళ పేరెంట్స్ని కలిసి మాట్లాడినప్పుడు చాలా చాలా like different aspects of his life నేను తెలుసుకోవడం జరిగింది. అండ్.